అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నిన్న మధ్యాహ్నం నేను అలుకుడు చేసుకున్నా. ఇగో ఇప్పుడు తన్నీళ్ళ నీళ్ళు ఎగొట్టడానికి వచ్చిన. ఇట్లా చుట్టూ సాయ పెట్టుకోవాలి. ఇట్లా నుంచి ఇట్లా ఈ మధ్యలోనేమో నిన్ననే పెట్టేసిన. ఇప్పుడు పెడితే వడ్లు అటు ఇటు పోతాయి, అంటే మొలక అటు ఇటు పోతుందని. నాకు తెలిసి సుక్క లేకుండా నీళ్ళు వెళ్ళిపోయినాయి అంటే నంబర్ వన్ వస్తుంది ఇక. ఇట్లా ఇక దీన్ని రక్షించుకోనికి ఇట్లా ఈ వైర్ కట్టిన, వైర్ చుట్టిన చుట్టూ ఇట్లా మొత్తం పందులు, కుక్కలు, కోతులు, బర్రెలు గిట్ల ఇవి రాకుండా అట్లా బెదుర్లు పెట్టుకోవాలి. ఒక్క పది రోజులు మనం కాపాడినామనంటే ఇక ఏం కాదు. ఇక ఈ ఈ మరీ రెండు మూడు రోజులు అంటే వాటర్ ఖచ్చితంగా పోవాలి. వాటర్ ఇట్లనే ఉంటే అలానే మునిగిపోయే అవకాశం ఉంటుంది అన్నట్టు. ఇది ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ అందరికి తెలుసు ముచ్చట, కానీ ఒకసారి నేను ఎట్లా చేసినో చూపిద్దామని. అన్ని ఇళ్ళకించి వాటర్ వస్తాయి ఇట్లా. ఇక చుట్టూ సాయ పెట్టేసుకోవాలి. ఏం లేకుండా సుక్క నీళ్ళు లేకుండా ఎండిపోతే మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇది ఇది నారలుకునే పద్ధతి.